బాధ్యతతో ప్రజల నుంచి వచ్చిన ఫిర్యాదులను పరిశీలించి వాటిని పరిష్కరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య అధికారులను ఆదేశించారు. సోమవారం తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల వేదిక కార్యక్రమంలో సుమారు 49 మంది సమస్యలతో కూడిన వినతులను కమిషనర్కి అందజేశారు. తమ వార్డుల్లో సమస్యలు పరిష్కరించాలని కార్పొరేటర్ ఆర్సీ మునికృష్ణ, అనిల్ కుమార్లు కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు. ఇందులో ముఖ్యంగా తమకు టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, పారిశుద్ధ్య పనులు మెరుగ్గా చేపట్టాలని, అర్హులైన వారికి పెన్షన్లు ఇప్పించాలంటూ తదితర ఫిర్యాదులను వారు అందజేశారు. అర్హులైన వారికి ఇళ్ల స్థలాలను ఇప్పించాలని, మురుగు కాలువల్లో చెత్త తొలగించాలని, వినతులు ఇచ్చేందుకు వచ్చిన ప్రజలకు సౌకర్యాలు కల్పించాలని, వర్షాల్లో నగరపాలక సంస్థ సేవలు బాగున్నాయని పలువురు చెప్పారు. అదనపు commissioner Charan Tej Reddy, superintendent engineer Shyam Sundar మొదలగు అధికారులు ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పాల్గొని అర్జీలను స్వీకరించారు.